ఎస్సీ వర్గీకరణ అంశంపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చారిత్రాత్మకమని గుంటూరు పార్లమెంట్ ఎస్సీసీల అధ్యక్షులు వేమూరి మైనర్ బాబు తెలిపారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో టీడీపీ కార్యాలయం ఎన్ఎస్ఎస్ భవన్లో దళిత నాయకులు శుక్రవారం సంబరాల్ని నిర్వహించడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మందకృష్ణ మాదిగ న్యాయవాదులకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట ఎస్ఎస్ఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి ఈపూరి పెద్దబ్బాయి, పట్టణ కార్యదర్శి కొదమల సురేష్, తాడేపల్లి పట్టణ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు వల్లాభపురం పీటర్ పాల్, తాడేపల్లి మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు వడ్డేశ్వరం అబ్రహం, తాడేపల్లి మండల మహిళా కార్యదర్శి తెనాలి మాణిక్యం తదితరులు పాల్గొన్నారు.
మాదిగలు ఎంతో కాలంగా గత 30 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న కల నిన్న గౌరవ సుప్రీంకోర్టు 7 సభ్యుల ధర్మాసనం ఎస్సీ వర్గీకరణకి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఆనాడు రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే సమాజంలో సామాజిక న్యాయం కావాలని కలవకన్నాడో దానికి అనుకూలంగా నిన్న సుప్రీంకోర్టు వారు తీర్పు ఇవ్వడం జరిగింది. దీనికి రెండు రాష్ట్రాల్లో ఉన్న మాదిగలు ప్లస్ అలాగే దేశంలో ఉన్న మాదిగ ఉపకులాలు కూడా కూటమి ప్రభుత్వానికి అలాగే ఎన్డీఏ ప్రభుత్వానికి రుణపడి ఉంటామని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. మందకృష్ణ గారు ఎస్సీలో ఉన్న కొంతమందికి లబ్ధి చేకూర్చింది, కొంతమందికి ఆ ఫలాలు అనేవి ఎక్కువ అందుతున్నాయని మాది ఎస్సీలో ఉన్న 59 ఉపకులాలకి సమానమైన ఫలాలు అందాలన్న ఉద్దేశంతో ఆనాడు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని
సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు మరి ఈ యావత్తు దళిత ప్రపంచానికి, భారతదేశంలో వాళ్ళకి అందరికీ కూడా శుభపరిణామం ఇది. ఎందుకంటే ఏబీసీ వర్గీకరణ జరిగితే మాత్రమే ఎస్సీలో ఉన్న దిగువ వర్గాలకి 59 కులాల ఉపకులాలకు కూడా న్యాయం జరిగిందని చెప్పేసి, ఒక సామాజిక న్యాయం అని చెప్పేసి భారతదేశంలో అన్ని సామాజిక వర్గాలు, అదేవిధంగా అగ్రవర్ణాలు, అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇచ్చి మరి ఏబీసీ వర్గీకరణకు సహకరించాయి. మరి నారా చంద్రబాబు నాయుడు గారు 2000 మరి అమలు చేస్తే ఆ రోజు 20,000 ఉద్యోగాలు, 22,000 ఉద్యోగాలు మరి మాజీ సమాజం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు తెలుగు రాష్ట్రాలు రెండు అనుభవించేటటువంటి అంటే వచ్చేటువంటి పరిణామాలు ఉన్నాయి. మరి ఆ క్రెడిట్ చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఆ తర్వాత 2004లో ఈ కేసుని కొట్టివేయడం వల్ల హైకోర్టులో, సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో కూడా ఐదుగురు ధర్మాసనం ఇదే దాని మీద తీర్పిస్తూ ఇది చాలా చట్టబద్ధం లేదు, అది పార్లమెంట్ లో చట్టం చేయాలని చెప్పారు. అయితే ఈ రోజు 2010లో చేసినటువంటి
నిన్న సుప్రీంకోర్టు ధర్మాసనం మరి ఎస్సీలకు వర్గీకరణకి మరి చట్టబద్ధత కల్పిస్తూ మరి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వర్గీకరణ అనేది చేసుకోవచ్చు అని మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి న్యాయ వాదులకు మరి తెలుగుదేశం పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అనేది మరి మందా కృష్ణమాదిగ గారు 1994లో ప్రారంభించి మరి వర్గీకరణ చేయాలి, ఎస్సీ వర్గీకరణ చేయాలి అని ఆలోచన చేసి మరి ఉద్యమం చేయడం జరిగింది. అదే క్రమంలో ఆనాటి మరి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు 1996లో మరి ఒక కమిషన్ వేసి వర్గీకరణ చేయాలా వద్దా అని మరి ఆ కమిషన్ ద్వారా 2000లో మరి వర్గీకరణ చేయడం జరిగింది. ఈ యొక్క వర్గీకరణ సంబంధించి మరి నారా చంద్రబాబు నాయుడు గారు సమన్యాయం గారు కావాలి, సమాజ న్యాయం కావాలి అన్న ఆలోచనతో.
ఈరోజు ఎస్సీ వర్గీకరణ వలన మాదిగలకి 30 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న కల నెరవేరింది. దీనిలో ఎవరు ఎలాంటి సహోదరులు అందరూ కలిసికట్టుగా అందరూ ఐక్యంగా ఉండాలనేది మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ ఎవరు గొప్ప అనే పరిస్థితులు ఎవరికీ లేవు. మాదిగల ఐక్యత వర్ధిల్లాలి అన్న కాన్సెప్ట్ ఆ రోజు కృష్ణ గారు మొదలుపెట్టితే దానికి బాబు గారు ఇచ్చిన స్ఫూర్తి ఈ 30 సంవత్సరాల్లో నెరవేరింది.